పెహల్గాం ఉగ్రదాడి తర్వాతగానే మనం చూస్తే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వరుసగా త్రివిధ దళాల అధిపతులతో అయితే భేటీ అవుతూ ఉన్నారు. ఇలాంటి సమయంలో కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. మోదీ పట్టుదల గురించి అందరికీ తెలుసు, ప్రజలు కోరుకున్నదే ఖచ్చితంగా జరుగుతుందని ఆయన కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. దీన్ని బట్టి చూస్తే మన భారత్ పాకిస్తాన్ పైన ఏదో పెద్దగా ప్లాన్ చేస్తున్నట్లే అనిపిస్తుంది. సో ఒకవేళ మన భారత్ కి పాకిస్తాన్ కి మధ్య యుద్ధం గాని వస్తే ఎవరి దగ్గర ఎంత పవర్ ఉందో మనం తెలుసుకోవాలి కదా. సో ఒకసారి చూద్దాం. ముందుగా మన ఇండియా దగ్గర పద్నాలుగు లక్షల యాక్టివ్ ఆర్మీ సోల్జర్స్, పదకొండు లక్షల రిజర్వ్డ్ ఆర్మీ ఫోర్స్ అండ్ ఇరవై ఐదు లక్షల పారా మిలిటరీ ఫోర్స్ అయితే ఉంది. ఇక నాలుగు వేల రెండు వందల ఒకటి వార్ ట్యాంక్స్, లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై నాలుగు ఆర్మ్డ్ వెహికల్స్ మరియు సెల్ఫ్ ప్రొపెల్లర్డ్ ఆర్టిలరీ అయితే వంద ఉన్నాయి. ఇక పాకిస్తాన్ ఆర్మీ విషయానికి వస్తే ఆరు పాయింట్ ఐదు లక్షల యాక్టివ్ ఆర్మీ సోల్జర్స్, ఐదు పాయింట్ ఐదు లక్షల రిజర్వ్డ్ ఆర్మీ ఫోర్స్, ఐదు లక్షల పారా మిలిటరీ ఫోర్స్ అయితే ఉంది. ఇక రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు వార్ ట్యాంక్స్, పదిహేడు వేల ఐదు వందల పదహారు ఆర్మ్డ్ వెహికల్స్, ఆరు వందల అరవై రెండు సెల్ఫ్ ప్రొపెల్లర్డ్ ఆర్టిలరీస్ అయితే ఉన్నాయి. ఇక మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విషయానికి వస్తే రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది ఎయిర్ క్రాఫ్ట్స్, ఐదు వందల పదమూడు ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్స్ అండ్ ఎనభై అటాక్డ్ హెలికాప్టర్స్ అయితే ఉన్నాయి. ఇక పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ విషయానికి వస్తే వెయ్యిన్ని మూడు వందల తొంభై తొమ్మిది ఎయిర్ క్రాఫ్ట్స్, మూడు వందల ఇరవై ఎనిమిది ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్స్ అండ్ యాభై ఏడు అటాక్డ్ హెలికాప్టర్స్ అయితే ఉన్నాయి. ఇక మన ఇండియన్ నేవీ దగ్గర ఐఎన్ఎస్ విక్రాంత్, ఐఎన్ఎస్ విక్రమాదిత్య లాంటి రెండు ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్, పద్దెనిమిది సబ్మెరియన్స్ అండ్ రెండు వందల తొంభై మూడు వార్షిప్లు అయితే ఉన్నాయి. ఇక పాకిస్తాన్ నేవీ దగ్గర ఎనిమిది సబ్మెరియన్స్, నూట ఇరవై ఒక్క వార్షిప్లు మాత్రమే ఉన్నాయి. ఎలాంటి ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ అయితే లేవు.